మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి ఏపీ ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయంలో వైసీపీ పొలిటికల్ అడ్వైజరీ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మాట్లాడిన వైయస్ జగన్ పీఏసీ సభ్యులు, పార్టీ రీజనల్ కోఆర్డినేటర్లకు దిశానిర్దేశం చేశారు. ప్రతి నెల పీఏసీ సమావేశం జరుగుతుందని, రాబోయే రోజుల్లో పార్లమెంటు నియోజకవర్గాలకు అబ్జర్వర్లను నియమిస్తామని తెలిపారు. గ్రామ స్థాయి వరకు పార్టీ నిర్మాణం పటిష్టంగా ఉండాలని, వచ్చే 6 నెలల్లో మొత్తం నిర్మాణం పూర్తి కావాలని జగన్ సూచించారు. కేసులకు భయపడవద్దని పార్టీ శ్రేణులకు సూచించారు. కలియుగంలో రాజకీయాలు ఇలాగే ఉంటాయంటూ వైయస్ జగన్ అభిప్రాయపడ్డారు. ఈ సమావేశంలో నెల్లూరు జిల్లా పీఏసీ సభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ పాల్గొన్నారు. సమావేశం అనంతరం ఈ ఇద్దరు మాజీ మంత్రులు జగన్ని కలిశారు. నెల్లూరు జిల్లా రాజకీయ పరిస్థితులను మాజీ సీఎం దృష్టికి తీసుకెళ్లారు.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు సంతోషాలు తెస్తాయి సిఎంఆర్ అండ్ చందన పట్టు వస్త్రాలు.
ప్రతి వేడుకలలో మీరే అట్రాక్షన్.
వేల వెరైటీలు, స్వర్ణ కంచి, దేవరాగ కంచి, అక్షయ కంచి, రాగసూత్ర కంచి, కల్పవృక్ష కంచి పట్టు చీరలు.
మనసు దోచే డిజైన్లు, ఆడవారిని అందంగా మలిచే పట్టు మహామందిరం.
లేడీస్ డ్రెస్సెస్ లో top range collections.
Attractive men's wear లో ethnic wear and casual collections.
Kids, boys and girls wear లో క్యూట్ కలెక్షన్స్.
మీ పెళ్లి షాపింగ్ ఉత్సవాన్ని అపురూపమైన అందాలతో, అంతులేని ఆనందాలతో, గొప్ప డిస్కౌంట్స్ తో వేడుకగా జరుపుకోండి.
సందర్భం ఏదైనా మనందరి చాయిస్ సిఎంఆర్ అండ్ చందనాలోనే.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు నెంబర్ 1 మాల్.
మన సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.